జీటీవీ ప్రేక్షకులకు నమస్తే. నేను Swapna Journalist. తెలంగాణలోని కాకతీయ యూనివర్సిటీలో ఎంఎస్సి పిహెచ్డి చేసినటువంటి వ్యక్తి మరెవరో కాదు, Sitaram Naik. తెలంగాణ రాష్ట్ర రాజకీయ నాయకుడు, పదహారవ పార్లమెంటు సభ్యుడు. రెండు వేల పద్నాలుగులో ఎంపీగా బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి గెలిచారు. మరి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలలో BJP Party తరఫు నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తేనమ్మా.
సార్ చెప్పండి, ఎలా మీ ప్రచారం కొనసాగుతుంది? ఎండలు చూస్తేనేమో చాలా ఎక్కువగా ఉన్నాయి.
వేసవి ఉంది, బాగా ఇబ్బందికర పరిస్థితుల్లోనే ఎన్నికలు వచ్చినాయి.
ఎస్,
ఇంకా ఇక ఆరు రోజులు మాత్రమే, ఏంటంటే పదకొండవ తారీఖు నాలుగు గంటల వరకు, ఐదు గంటల వరకు <clears throat> నాలుగు గంటల వరకు ఎలక్షన్లు ప్రచారం ముగుస్తుంది. కానీ బాగా తీవ్రత ఉంది. అయినా ప్రజలు ఆసక్తితో ఎక్కడికి పోయినా ఎండ చూడకుండా వాళ్ళు గమనించకుండానే కొంత Modi గారి మీద ఆసక్తితో ఈసారి దేశాన్ని పరిపాలించేటువంటి నాయకుడు Modi అయితేనే సరిగ్గా సరితూగుతున్నాడన్న ఉద్దేశంతో వస్తూ ఉన్నారు. దానికి తోడుగా ఉడతా భక్తిగా నేను ఒక ఉద్యమకారుడుగా, ఈ ప్రాంతంలో సుపరిచితునిగా, నేను నా పాత్ర ఏంది తెలంగాణలో, నాకు ఎలాంటి అన్యాయం ఒక ఉద్యమకారుడికి కేసీఆర్ చేశారనేది ప్రజల మనసులో మెదులుతుంది. అది అందుకోసమే వాళ్ళందరూ ఈసారి Modi గారి ప్రభంజనం, Modi గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఈ దేశంలో ఈ ప్రపంచ దేశాల్లో అగ్రస్థానంలో ఉండేటువంటి జనాభాలో అగ్రస్థానంలో ఉండేటువంటి భారతదేశాన్ని ఆర్థికంగా మూడో స్థాయికి తీసుకుపోయి ఇది మొదటి స్థానంలో పెట్టాలనే దృక్పథం ఏదైతే, సంకల్పం ఏదైతే ఉందో దాన్ని ప్రజలంతా ఎందుకో రకమైనటువంటి ఆసక్తి చూపుతున్నారు. దానికి ఇంకొక కారణం ఏంటంటే మనమంతా ఆస్తికులం. మనం ఆ భక్తు రాముని, రామాలయాన్ని ఏదో బాబ్రీ మసీద్ పేరుతోటి ఏదో అంత సమన్వయమే, మనమంతా ఒకటే, మనమంతా ఒకటే ఎవరు వద్దన్నారు. కానీ దాన్ని చేసే పద్ధతి చేయక కులాల మధ్యన చిచ్చు పెట్టి ఆ బాబ్రీ మసీద్ అది అప్పుడు అనేక మంది ప్రాణాలు పోయి దాన్ని నలభై ఏడు యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దాని మీద కేంద్రీకృతం చేసి ఇక్కడ తెలంగాణ, ఇక్కడ భారతదేశంలో ఉన్న ఎయిటీ పర్సెంట్ హిందువుల యొక్క మనోభావాన్ని దెబ్బతీసింది అనేది ప్రజలు స్వయంగా ఇప్పుడు చూస్తున్నాం మనం. అటువంటిది బాల బాలరాముని తీసుకొచ్చి ప్రతిష్టాపించి శ్రీరామనవమి రోజున ఆ దేవుని యొక్క ఆశీస్సులు పొందడానికి అక్షంతలను పంపి ఆ ఒక గొప్ప కార్యక్రమం చేసిన వ్యక్తిగా Modi చరిత్రలో నిలిచారు. అయితే దాన్ని ఏదో ఈఎంలో బియ్యం పోయడు అంటే ఎంత చండాలంగా మాట్లాడుతున్నారంటే, మీరెందుకు చేయలేకపోయినరు, ఆ బియ్యం మీరెందుకు పోయలేకపోయినరు, ఆ బియ్యం అని మనం అక్షంతలని మనం మన సంస్కృతి సంప్రదాయం మనం అడిగితే దాన్ని బియ్యం అని అది హుండీలలో ఎలక్షన్ల రూపంలో అడుగుతున్నారని అడుగుతారు. ఎందుకు అడగరు? ఎందుకు మీరు ఇంతమంది ప్రాణాలు కోల్పోయింది కదా బాబ్రీ మసీద్, మరి ఇవాళ ఎందుకు జరగలేదు? ఇవాళ ఎందుకు బాంబ్ బ్లాస్ట్లు జరుగుతలేవు? ఇవాళ ఎందుకు ఈ దేశంలో అల్లకల్లోలం అవుతలేదు? టెర్రరిజం ఎందుకు లేదు అంటే అది Modi మంచితనం వల్ల, ఏదో వేరే వాళ్ళను అణచివేయాలని కాదు, Modi మంచి Modi గారి మంచితనం వల్లనే దేశంలో టెర్రరిజం అనేది తగ్గింది. అటువంటి పరిస్థితిలో Modi గారిని తప్ప వేరే వాళ్ళని లేదని ఇరవై పదిహేను సంవత్సరాలది గుజరాత్లో ఆయన చేసినటువంటి ముఖ్యమంత్రిగా పరిపాలన కావచ్చు, అదే కదా బేస్ అయింది దేశానికి ప్రధానమంత్రి రావడానికి. ఆ తర్వాత మళ్ళీ పది సంవత్సరాలు ఇప్పుడు ప్రధానమంత్రిగా అవినీతి రహిత పాలన, ఎక్కడా అవినీతి లేదు, ఎక్కడా సుస్థిరమైనటువంటి పాలన, ఎక్కడా అలజడి లేదు, అటువంటి నాయకునే ఎన్నుకోవాలన్న ఉద్దేశంతో ఎక్కడికి పోయినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. అంటే ఒకటి చెప్పగలుగుతా, ఇది ఒక సైలెంట్ ఓటింగ్. ఏదో ఆషామాషిగా గల్లలు ఎగరేసుకొని ఎవరన్నా ఈ చోటా మోటా లీడర్స్ ఉన్నారు కదా, ఒక ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆయన ఆయన పరువు నిలబెట్టుకోవాలి, లేకుంటే రేపు నా ముఖ్యమంత్రి దగ్గర నాకేం గౌరవం ఉంటుంది, నాలుగు ఓట్లు వేయించాలనే తాపత్రయంలో ఉన్నారు. కానీ తెలంగాణకు సంబంధించి మొన్న ఏ ఎన్నికలైతే జరిగినాయో శాసనసభ ఎన్నికలు, ఆ ఎన్నికల్లో ఆ గెలుపు కాంగ్రెస్ పార్టీకి చూసి చేసిన గెలుపు కాదు, కాంగ్రెస్ పార్టీ గెలిపే కాదు అది అన్నారు వాళ్ళు. ఇదేదో హంబక్ చేసారు, మేము అది చేస్తాం ఇది చేస్తాం అన్నారు. అయితే ప్రజలకు అందుబాటులో ఒక ఆ పార్టీ ఉండే, BJP Party కంటే దగ్గరగా ఇక్కడ అనేక సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఉన్నది కనుక కేసీఆర్ని గద్దె దించాలంటే ఏదో అందుబాటులో ఉన్నటువంటి పార్టీకి ఓటేయాలని కాంగ్రెస్ పార్టీని ఆదరించారు, కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు. వేసినాక ఏమైంది, ఇప్పుడు మూడు నాలుగు నెలల్లోనే అది భ్రష్టు పట్టిపోయే పరిస్థితిలో ఉంది. ఏం చేయగలుగుతున్నారు? అతని ఆ గొంతు చించుకొని ఒక నాయకుడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు తప్ప అక్కడ ఏమీ జరగలేదు. కనుక ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితిలో లేదు. రెండవది బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒకే కుటుంబం, ఒకరిద్దరు ముగ్గురు నలుగురు తప్ప ఆడ ఇంకొకరికి స్థానం లేదు. నాలాంటి ఒక ఓ గిరిజన మేధావి ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలోనే బహుశా మా జాతిలో వృక్షశాస్త్రంలో మొదటి పిహెచ్డి చేసి అనేక మంది విద్యార్థులకు అన్నీ నేనే అయి ఈ ఉద్యమాన్ని జయశంకర్ గారితో కలిసి నడిపిన మాకు కోదండరామ్, మేము, నేను జాక్లో క్రియాశీలక మెంబర్గా ఉంటాయి రాష్ట్ర జాక్లో.
అవును.
అటువంటి వాళ్ళను మమ్మల్ని అందరినీ తొక్కి అయినేదో పరిపాలించాలి, మాకెవరు అడ్డు ఉండవద్దు, ఎవరైనా మాట్లాడితే చదువుకున్న వాళ్ళు వద్దు, గొప్పగా అనుభవం ఉన్న వాళ్ళు వద్దు, అందరినీ దూరం చేసుకుంటేనే ఇలా కేసీఆర్ గారికి ఆ గతి పట్టింది. మరి అటువంటి వ్యక్తిని మళ్ళీ ఓటేసి ఏం చేస్తారు? మీరు పెట్టినటువంటి కవిత కావచ్చు, ఏంది ఐదు సంవత్సరాల్లో ఆమె నాకేం ఆమె మీద పెద్ద అంతా ఒక కులానికి సంబంధించిన వాళ్ళమే, బంజారాలమే ఈడ. కనుక ఆమె చేసింది ఎందుకు చెప్పమనండి. ఐదు సంవత్సరాలు నీ జాతిని, నీ బంజారా జాతిని ఎవరో కుహన మేధావులు రెండు కులాల మధ్య, ఆదివాసీ బంజారాల మధ్య తగాదా పెట్టి ఆదిలాబాద్లో అల్లకల్లోలమైతే నీ పాత్ర ఏంది? బలరాం నాయక్ పాత్ర ఏంది? మీరు ఓట్ల కొరకు భయపడ్డారు. ఆదివాసు మేము బంజారాలకు మాట్లాడితే ఆదివాసులు ఓటేయరు, ఆదివాసుల తరఫున మాట్లాడితే బంజారాలు ఓటేయరని. మరి నేనేం చేశాను? నేను ఇరు వర్గాలను కూర్చోబెట్టి సమన్వయం చేసి ఇగో ఇట్లా విడిపోతే ఈ నష్టం జరుగుతుంది, విడిపోకపోతే ఈ విధంగా ఉంటుంది అని సంజాయించిన కదా, నేనే కదా మాట్లాడింది. ఏం మీ జాతి గురించి మీరు ఏంది చేసిందో చెప్పండి. బంజారాలు ట్రైబల్స్ కాదంటే మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి? పార్లమెంట్లో ఉన్న మీరు ఇద్దరు పనిచేసింది కదా, ఒక కాగితం తీసుకొచ్చి చూపెట్టండి. నేను ఒక పుస్తకమే రాసిన, ఈ తెలంగాణలో ఉన్నటువంటి బంజారాలు గిరిజనులే, అనవసరమైనటువంటి అసత్య ఆరోపణలు చేసి మనలో సమస్యలను సృష్టించవద్దని మెప్పించిన కదా. ఆరు నుంచి పది శాతం జనాభా ప్రాతిపైన రిజర్వేషన్ ఉంది కదా, కవితమ్మ నీ పాత్ర ఏంది? ఏ పార్లమెంట్లో మాట్లాడినావు? ఎక్కడ ఏం ఏం సాధించినావో చెప్పు. మరి నేనే కదా ఈ గిరిజన ఏడు వందల ఇరవై తెగలు ఉన్నాయి ఈ దేశంలో, ఎన్నిసార్లు మాట్లాడి ఉంటా వాళ్ళ మీద, చేసిందా లేదా? చేసి నేను ఆరు నుంచి పది శాతం రిజర్వేషన్ తెచ్చింది. అది కేటీఆరే చెప్పాడు కదా, ఈ నాయక్ గారు వస్తే ఇదే మాట్లాడేదని. తండాలు గూడాలు గ్రామ పంచాయతీలను కూడా తీసుకొచ్చి మాట్లాడినటువంటిది వాస్తవమా కాదా? ఇది మరి మీరేం చేసారు ఇద్దరు? ఎక్కడన్నా మీరు ఒక మాటన మాట్లాడినరా? ఇలా తండా గ్రామ గూడాలను ఇలా నేషనల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కింద రేపు దాన్ని చేయబోతున్నాం. వీళ్ళిద్దరి పాత్ర ఏంది కమ్యూనిటీ పరంగా? మా కమ్యూనిటీకి నేను ఒకటే చేతులెత్తి వాళ్ళని నమస్కరిస్తూ ఉన్నా. చాలా బలమైనటువంటి గిరిజన జాతి ఉంది ఇక్కడ, దాదాపు ఆరు నుంచి ఏడు వేల ఓట్లు ఉన్నారు. ఏం చేస్తున్నా, నేను ఏం చేసినా ఒకసారి ఆలోచించండి, వాళ్ళు ఏం చేసిరో ఆలోచించండి. ఇదేమో మన ఇంటి దగ్గర చిన్న నల్లనో ఏదో మోరి దవ్వుకునే ఎన్నికలు కాదు ఇవి, అటువంటి ఎన్నికలు కాదు. దానికి మీకు ఎమ్మెల్యే ఉన్నారు, మీరు ఏదో అనుకున్నారు, ఓ పార్టీని తెచ్చుకున్నారు. కానీ ఇది దేశ ఇది జాతీయ స్థాయిలో జరిగేటువంటి దేశ ఉన్నతి, దేశ భవిష్యత్తుని నిర్మించేటువంటి ఎన్నికలు. మీ తలరాత నా తలరాత రాసేటువంటి ఎన్నికలు.
అయితే ఇప్పుడు
ఈ ఎన్నికలను బలమైనటువంటి వ్యక్తులను పంపించమని నేను కోరుతా ఉన్నాను. ఇప్పటికీ వాళ్ళిద్దరి పాత్ర శూన్యమే, నా నా దృష్టిలో అయితే శూన్యమే. అయినా మీరు వాళ్ళని అభిమానిస్తారంటే నాకు అభ్యంతరం లేదు. కానీ ఏ బేస్ ఏ ఏ ప్రాతిపదికన మీరు కవితన ఇక్కడ నుంచి ఈ జాతి పంపాలనుకుంటున్నదో వాళ్ళని ఆలోచించమనే కోరుతున్నాను నేను. అదేవిధంగా బలరాం నాయకులు కూడా.
అయితే కేంద్రంలో చూస్తే BJP Party అధికారంలో ఉంది, ఇటు రాష్ట్రంలో చూస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు తిరిగి ఇప్పుడు జరిగేటువంటి ఎలక్షన్స్లో తిరిగి మళ్ళీ BJP పార్టీనే కనుక గెలిస్తే, ఇక్కడ మైబాద్ నుండి ఎంపీగా మీరే గెలిస్తే, మీ కింద ఉన్నటువంటి నియోజకవర్గాలు ఎన్నైతే ఉన్నాయో ఆ ప్రజలకు మీరు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి? ఇప్పుడు మీరు అన్నారు కవిత చేసింది ఏంటి అంటున్నారు. గతంలో మీరు కూడా రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా ప్రజాపాలన చేశారు. సో ఇప్పుడు కనుక గెలిస్తే మీరు చేసేటువంటి అభివృద్ధి ఏంటి?
అమ్మా, నేను మీకు ఒక ఇప్పుడే ఇంతకుముందే what WhatsApp చేశాను. ఇరవై మూడు వర్క్స్ ఉన్నాయి నేను చేసిన ఐదు సంవత్సరాల్లో. మీరు మళ్ళీ కవిత ఏం చేయలేదు, బలరాం ఏం చేయలేదు అని మనలో తిరకాసం పెట్టకండి. ఏం చేయగలిగారు? ఇవన్నీ నేను చేసినప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? వాళ్ళు ఎందుకు మాట్లాడలేకపోయారు? కమ్యూనిటీ పరంగా మనం పోయినప్పుడు నేను ఇవాళ ఏ జన్మ ఎత్తినా ఈ ఈ ఈ ఈ దుర్మార్గపు సమాజంలో ఈ ఈ ప్రజాస్వామ్యంలో నేను ఎంపీ అయ్యేవాడిని కాదు కదా. నాకు అంబేద్కర్ ఒక భిక్ష పెట్టి రాజ్యాంగంలో ఒక గిరిజనుడు ఈ సీటు గిరిజనులు అంటేనే ఉన్నా. నా ఎంఎస్సీలు పిహెచ్డీలు ఇక్కడ నాకేం పనిచేయవు, ఇక్కడ నాకేం పనిచేయవు. ఇవన్నీ డెకాయిడ్లు, డబ్బున్నోడికి రాజ్యం ఉంది దేశంలో. అటువంటి పరిస్థితిలో నేను రిజర్వేషన్లో గెలిచినా కనుక నేను తప్పకుండా వాళ్ళ గురించి మాట్లాడాలి కదా. దాని ఉద్దేశంగా మాట్లాడినా. ఎన్నిసార్లు మీరు ప్రజాస్వామ్యం గురించి, ఈ రాజ్యాంగం గురించి మీరు మాట్లాడారు. కేసీఆరే కదా రాజ్యాంగాన్ని తీసేయాలన్నది, ఎవరనలే. రాజ్యాంగాన్ని తీసేయాలనేది కేసీఆర్. నేను చేసినవి ఇరవై మూడు ఉన్నాయి, దాంట్లో పెట్టాను, మీరు చూడండి. ఇప్పుడు చేయబోయేటి మీకు చిన్న ఉదాహరణ, మీరు ఒక మైబాద్లో ఒక పాస్పోర్ట్ ఏదైనా ఇంతమంది ఎంపీలు ఉన్నారు, ఎవరైనా నియోజకవర్గం ఎన్ని నియోజకవర్గాల్లో పెట్టుకున్నారో చూడండి. అది ఒక చిన్న శక్తి కాదు కదా. ఇప్పటికీ రోజు యాభై మంది అక్కడ ప ఉపయోగించుకుంటారు. హైదరాబాద్లో స్లాట్ దొరకకుంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు స్లాట్ చేసుకొని చేస్తూ ఉన్నారు. మరి అటువంటి నేను అన్ను అన్ను ఒక అద్భుతం గిరిజన యూనివర్సిటీ ఏంటమ్మా అది మా మాటల సెంట్రల్ యూనివర్సిటీకి రావడానికి. నేను ఇలా ఎంపీ అయినాక కాదు, నేను ప్రొఫెసర్ అయిన కాడి నుంచి కొట్లాడుతూ ఉన్నా. పురంధేశ్వరి గారు హెచ్ఆర్డీ మినిస్టర్ ఉన్నప్పుడే దీన్ని తీసుకెళ్ళారు. అయితే మేమందరం, నేనంటే నేను ఒకరిని, అతను విద్యార్థులు, అనేక సమాజం ఉంది, దాన్ని ఆపగలిగినాం. ఇవాళ గిరిజన యూనివర్సిటీ తీసుకొస్తే మీ టీవీ ద్వారా మీరు ఒక అనౌన్స్మెంట్ చేయాలి. గిరిజన అనగానే వేరే వాళ్ళు దాన్ని అప్లై చేసుకోకుండా ఉంటారు. కానీ గిరిజన యూనివర్సిటీ గిరిజనులకే కాదు, ముప్పై మూడు శాతం గిరిజనులకు ఉంటే డెబ్బై మూడు శాతం గిరిజనేతరులకు ఉంది, శాతం గిరిజనులకు ఉంది. కనుక మీరు అది కూడా వాళ్ళకు చెప్పి, ఇగో ఇది నేను చేసిన పనులు ఉన్నాయమ్మా, ఇది నేను చేసిన పనులు, ఇది ఇది నమో సంకల్ప పత్రం, ఇది Modi గారి Modi గ్యారంటీ, పక్కా గ్యారంటీ అని ఇక్కడ ఇచ్చాం. నేను చేయగలిగింది చేసేది చేయగలిగింది కూడా మీకు ఇచ్చాను. ఇప్పుడు మీకు ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ ఒకటి వాళ్ళు చేయాలి. మేము అక్కడ skill skill development ఒకటి తీసుకురావాలి.
Skill development corporation
రెండవది ఎయిర్పోర్ట్ ఒకటి ఉన్నది భద్రాచలం దగ్గర. భద్రాచలం సర్క్యూట్ ఏదైతే ఉందో టెంపుల్ సర్క్యూట్ కింద భద్రాచలం డెవలప్ కాలే మన దగ్గర. పచ్చి అబద్ధం ఆడిండు కేసీఆర్. నన్ను తీసుకుపోయి కూర్చోబెట్టి వెయ్యి కోట్లు ఇచ్చి భద్రాచలాన్ని డెవలప్మెంట్ చేస్తానని దేవతల మీద ఒట్టు పెట్టుకుంటున్నారు ఇప్పుడు. ఇంతకుముందు కేసీఆర్ ఒట్టు ఆయన అబద్ధాలాడి ఆయన నాశనం అయ్యాడు రాజకీయంగా. ఇప్పుడు ఈ ఎందుకో ప్రజలకు ఇచ్చేటువంటి సొమ్మును దేవుని మీద ఒట్టు పెట్టి చెప్తున్నారంటే మీ పార్టీకి ఉన్నటువంటి గొప్పతనం ఏంది? ఎవరు నమ్మాలి మీ పార్టీని? నమ్మే పరిస్థితి ఉందా? అటువంటి పరిస్థితిలో వాళ్ళు వచ్చారు. ఈ అన్నిటికంటే ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారం నిన్నటి రెండు మూడు రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. దీనివల్ల వాళ్ళకి ఏమైనా మైలేజ్ వస్తుందా లేదా వాళ్ళు ఏమైనా చేయాలనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. రాజ్యాంగంలో పొందుపరిచింది అంబేద్కర్, ఆనాటి మహనీయులు, రాజ్యాంగ నిర్మాతలు, ఆనాడు ఉన్నటువంటి ఈ దేశానికి స్వతంత్రాన్ని ఆపాదించి పెట్టినటువంటి మహనీయులు ఎక్కడ చనిపోయి ఉన్నారో వాళ్ళని మనం అందరం జీవితాంతం రుణపడి ఉండాలి. అటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్ను BJP Party అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిపోతుంది. నాలుగు వందలు ఉన్నారు కదా వాళ్ళు, పోయినసారి త్రీ సెవెంటీ వస్తే అలయన్స్ నాలుగు వందలు దాటి ఉన్నారు కదా, మరి ఎందుకు తీసేయలేదు? ఎవడు తీసేస్తాడు? ఎవడికి ఆ హక్కు ఉంది? కాల్చి పడేస్తారు. రాజ్యాంగాన్ని ముట్
ఒకటే సామాజిక వర్గం ఉండదు కదా sir, S C S T B C minority అందరూ ఉంటారు కదా అందరికీ.
ఏ అది అది కాదండి. ఏ ఎవడు తల్లిదండ్రులకు పుట్టిన నా కొడుకు ఎవడు ఇది మాట్లాడాడు?
చేయరు.
రాజ్యాంగాన్ని తల్లిదండ్రులకు పుట్టినోడు ఎవడు మాట్లాడాడు? నీకేం అవసరం రా? దీంట్లో ఒక చట్టం కూడా ఉంది కదా, ఎస్సీ ఎస్టీ బీసీల మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడితే వాళ్ళ మీద అట్రాసిటీ కేసు పెట్టమని ఉంది.
అవును.
నేను ఎలక్షన్ కమిషన్ను కోరుతా ఉన్నాను మీ టీవీ ద్వారా, రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టండి, రాహుల్ గాంధీ మీద కేసు పెట్టండి. మా మనోభావాలు దెబ్బతినేటట్టు మాట్లాడుతున్నారు, మమ్మల్ని రిజర్వేషన్ తీసేస్తారంటే మమ్మల్ని భయపెడుతున్నట్టే కదా. మరి వాళ్ళు అట్లా భయపెట్టేటటువంటి స్లోగన్స్ ఇవ్వద్దని రాజ్యాంగం ఉంది, చట్టాలలో ఉన్నాయి కదా. మరి ఏం చేస్తుంది ఎలక్షన్ కమిషన్? ఎలక్షన్ కమిషన్ వెంటనే వాళ్ళ మీద కేసు పెట్టాలి కదా. ఇటువంటి దుర్మార్గపు మాటలు మాట్లాడితే ఏ ప్రతిపాదికన చేస్తున్నావు నువ్వు రిజర్వేషన్ తీసేస్తావని? నువ్వేం చేసావు, నువ్వేం బీకావు రిజర్వేషన్లు? అది చెప్పరాదు మాకు. మాకు ఇచ్చే రిజర్వేషన్ ఇవ్వలేదు కదా నువ్వు పదేళ్ళు ప్రభుత్వంలో ఉండి ఆరు శాతం మొన్నటిదాకా నడిపినావు కదా, పది శాతం ఉంటే నువ్వేమైనా పెంచి గొప్ప చేసినావా? నువ్వు చేయలేదు కదా. మరి నువ్వు చేయనప్పుడు అంబేద్కర్ ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కును గిరిజనుల నుంచి, హరిజనుల నుంచి, బీసీల నుంచి గుంజుకునేటువంటి ధైర్యం ఎవడికి లేదు. అది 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 ఎవడన్నా దానికి ప్రయత్నం ఇస్తే వాడి గోరి వాడి కట్టుకున్నట్టే, కట్టి తీరుతాను అలాంటి వాళ్ళు. ఏం ఉట్టిగా గాజులు దొడుక్కొని లేము. ఈ తెలంగాణ దేవడంలో వంద శాతం మా పాత్ర ఉందిరా, నీదేముంది మాట్లాడేటోళ్ళది? అందులో హరిజనుల పిల్లలు ఎంతమంది చచ్చిపోయారో తెలుసా? గిరిజన పిల్లలు ఎంతమంది చచ్చి చనిపోయినరా? బీసీలు ఎంతమంది చనిపోయారో తెలిసినరా? మీలాంటి లుచ్చగాళ్ళు మాట్లాడితే మీ పాత్ర ఏంది? మీరు ఏం చేస్తున్నారు? ఎందుకు అక్కసు కక్కుతున్నారో ఈ రాజ్యాంగం మీద నాకు అర్థం లేదు. రిజర్వేషన్ పోవాలంటే రాజ్యాంగమే ఉండకూడదు, రిజర్వేషన్ పోవాలంటే రాజ్యాంగమే ఉండకూడదు. ఆ రాజ్యాంగాన్ని తీసేసే మొగుడు వీడేమైనా అయితే చెప్పమనండి.
ఏం వాళ్ళు చదువుకున్న ముండా కొడుకులు వచ్చి ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడితే దీన్ని ఎవరు సహిస్తారండి? అందుకోసం నేను Bandi Sanjay అన్నాడు, చెప్పు తీసుకొని కొట్టి ధర్మం అన్నారు. వాళ్ళు ఇంకా ఈ ఎస్సీ ఎస్టీల ఆక్రోశాన్ని చవి చూడకూడదు, మా జోలికి రాకూడదు, తప్పది. వాడ వాళ్ళు తీసేసినాడు మేమేం చేస్తామండి? అందులో ఏమైనా భజన కొట్టుకుంటూ ఉంటామా ఏంది ఆ పార్టీలలో?
అంతే కదా. మళ్ళీ వాళ్ళ ఒక సామాజిక వర్గంలో ఆత్మబలిదానం చేసింది ఎవరు లేరు, కోసం ఎవరు లేరు, బీసీ, ఎస్సీ.
ఎవడున్నాడు ఎవడున్నాడు? మా పుణ్యాన మీరు ఆ కుటుంబం అనుభవించి వాడు నాశనం అయిపోయిండు. ఇప్పుడు నువ్వు నాశనం కాదలుచుకున్నావు, నీకేదో ప్రజలు ఇస్తారని నువ్వు ఆ ఇచ్చిన హామీలు నిలబెట్టుకొని అది బతకక ఇవాళ ఏదో రిజర్వేషన్ల మీద మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళకి ఎవడంటే హక్కు ఇచ్చింది?
సార్ అయితే
కనుక అమ్మ సైలెంట్గా సైలెంట్గా ఓటర్ ఉన్నాడు.
కన్ఫ్యూజన్.
మరీ మరీ చెప్తున్నా, పార్టీకి అతీతంగా ఎలక్షన్స్ నడుస్తున్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీ, నేను కాంగ్రెస్కి వేయాలనేది కాంగ్రెస్ ఎవరైనా అభిమానులు ఉంటే వాళ్ళు వేయడానికి సిద్ధంగా లేరు. ఈవెన్ బీఆర్ఎస్లోని అసలు బీఆర్ఎస్ లేదు, వేసి ఏం చేస్తారు దాన్ని? రిమైండ్ల పాలవుతూ ఉన్నారు. ఏం తినిపోయారో తెలుసని ప్రజలే తీసేసినటువంటి ప్రజలు మళ్ళా ఆయా ఎంగిలిస్తారు దిక్కు మనం ఎందుకు చూడాలి, ఏం అవసరం దాన్ని? ఆ నేను మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ సోదరులు కానీ లేదా బీఆర్ఎస్లో ఉన్నటువంటి నా మిత్రులు కానీ నా జాతి కానీ, మీరు బీఆర్ఎస్ ఓటేస్తే నాకు నష్టం జరుగుతుంది, అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. కాంగ్రెస్కి మేలు అవుతుంది. కాంగ్రెస్ తెచ్చుకొని ఏం చేయగల చే చేయాలనుకుంటున్నారో బీఆర్ఎస్ సోదరులారా మీరు ఆలోచించండి. అందుకోసం మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది. నేను అందరిలాగా అన్ని పదవులు పొంది నేను పార్టీ మారలే. నన్ను అన్యాయంగా నన్ను రాజకీయంగా దూరం చేసి నన్ను నన్ను ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా నన్ను తొక్కింది కేసీఆర్. కానీ నన్ను ఆదుకున్నది BJP, నన్ను ఆదుకున్నది BJP. కనుక BJP కి పోతా. రేపు కేంద్రంలో BJP ఆల్రెడీ ప్రభుత్వం ఫామ్ చేసింది. మూడోసారి Modi గారు ప పదమూడు పద్నాలుగు తారీఖు నాడు ఆటోమే నాలుగో తారీఖు తర్వాత ఆటోమేటిక్గా ప్రధానమంత్రి అవుతున్నాడు. ఆ నమ్మకంతో నేను పోగలిగిన పోయినా కొన్ని ప ఇంకా ఉన్నాయి ఏడు వందల
సెంట్రల్ మినిస్టర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Modi ప్రధానమంత్రి అయితే మీరు సెంట్రల్ మినిస్టర్ ఎక్స్పెక్ట్ చేయొచ్చా మన డిపార్ట్మెంట్కి?
ఇక నేను నాకు ఒక అర్హత ఉంది, ఈ ప్రాంతం నుంచి నేను గెలిచిపోయినా అనుకోండి, తప్పకుంటే నాకు అవకాశం అది నేను ఇప్పుడు ఆశించడం అంత ఇది కాదు.
మినిస్టర్ మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు కదా, ఎందుకంటే నాకంటే మేధావి ఇంత పని చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా లేదా? నా సా నాకు పన్నెండు అవార్డులు ఉన్నాయండి. నా సోషల్ సర్వీసే నన్ను బతికిస్తుంది.
మీరు ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ఉన్నప్పటి నుంచి చేస్తున్నారు సర్వీస్, అదొక్కటే మీది మంచి లైఫ్ లాంగ్
కోఆర్డినేటర్గా చేసినా నాకు నేను నేను నన్ను బతికిస్తుంది కదా. నాకు ఒక మంచి ఇప్పటికీ నన్ను ఎవరైనా రక్తం అడిగితే రాత్రి పన్నెండు గంటలకు అడిగినా నేను రేర్ బ్లడ్ డోనార్ క్లబ్ పెట్టినా ఆ బ్లడ్ డోనార్ క్లబ్ ద్వారా నేను సర్వీస్ ఓరియంట్ చేయగలుగుతున్నా.
సర్వీస్ ఓరియంటెడ్.
కనుక నేను అడిగేది ఏంటంటే వాళ్ళకి ఇద్దరిట్లో ఓటేస్తే నాకు నష్టం జరుగుతుంది. మరి మీరు ఆ ఓటు వాళ్ళకి వేసి ఈ ప్రాంత అభివృద్ధికి అడ్డుపడవద్దు అనేది వాళ్ళకి నా మనవి. ఇంకొక నా ఆశయం ఏంటంటే నేను ఏదో ఆశయం కొరకు పోలే, నేను మంత్రి కావాలి, నేను ఏదో సంపాదించుకోవాలని పోతలేదు. నన్ను సర్వీస్కు దూరం చేసింది దరిద్రుడు కేసీఆర్ గారు.
ఎందుకు చేసిండో నాకు అర్థం కాదు. నేను ఆయన నాశనానికి నేను కారణం కాదు. అంటే నన్ను దూరం పెట్టడం వల్ల కొంతమంది ఆయన మీద అటువంటి కక్ష కట్టితే కట్టవచ్చు, కానీ నేను ఆయన కారణం కాదు. నన్ను పార్టీ ఆదరించి ఇస్తుంది కనుక నేను తప్పకుండా గెలుస్తాననేటువంటి
మీరు BJP పోయేటప్పుడు కేసీఆర్ గారు మీరు ఏమైనా చెప్పారా సార్ నేను పార్టీ మారుతా, పర్మిషన్ ఇట్లా అలా
నేను పర్మిషన్ అడగవలసిన అవసరం ఆయనకి ఏముంది? రెండోసారి కూడా తెలంగాణ ద్రోహికే ఇచ్చినావు కదా. మొదటిసారి తెలంగాణ ద్రోహికి అక్కడ తూటాలకు కారణమై మేము పట్టాల మీద పండుకొని మమ్మల్ని కాలుస్తుంటే ఎవరైతే కాల్చమని తుపాకీ అందించి చేసినటువంటి కవితకే నువ్వు ఇచ్చినావు కదా, ఇంకా ఏం ముఖం పెట్టుకొని నన్ను అంటారు?
అవును, జగన్ మళ్ళీ ఇప్పుడు అదే కవితకి ఇచ్చారు.
మళ్ళీ అదే కవితకి ఇచ్చినావు. అయినా నేను పార్టీ మారలే, నాకు అవకాశం పార్టీ వచ్చి ఇచ్చి నన్ను ఇంటికి వచ్చి పిలిచి నీకు అవకాశం ఇస్తామంటే పోయినా నేను.
సార్, మీ ప్రత్యర్థులు అనేది ఏంటంటే Modi హయాంలో కేవలం అదానీ అంబానీకి మాత్రమే లబ్ధి చేకూరింది. సో ఈ ఎలక్షన్స్కి ముందటే అంటే పూర్తిగా నిర్మాణం కానటువంటి రామమందిరం ఏదైతే ఉందో ముందే ప్రారంభించడానికి గల కారణం కేవలం ఎన్నికల కోసమే అని చెప్పేసి అని విమర్శిస్తున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది సెంట్రల్లో, BJP Party కాదు అని చెప్పేసి అని గట్టిగా చెప్తున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు Modi గారి పది సంవత్సరాల్లో ఉండేటువంటి మంచితనాన్ని చూసి మీరు ఎన్ని స్కామ్లలో ఇన్వాల్వ్ అయి ఉన్నారో కాంగ్రెస్ పార్టీ, దాన్ని మళ్ళా పునరావృతం చేసుకోమని ఓట్లు ఇస్తారనుకుంటున్నా ప్రజలు. దేనికి ఇస్తారు అది కూడా చెప్పాలి కదా, మిమ్మల్ని ఎందుకు ఆదరించాలి?
అంటే నా నాలుగు వేల కిలోమీటర్లు ఎవరు నడిచారు, అంతగానం ప్రజల సమస్యలు ఎలా తెలుసు అని చెప్పేసి అని
ఇది అంటే నువ్వు ప్రజానాయకుడివి, నువ్వు పాదయాత్ర చేస్తేనే తెలుస్తుంది, లేకుంటే నీకు తెలియదు అన్నట్టు. అంటే నువ్వు ఇట్లా పండుకున్నట్టే కదా.
వాళ్ళు అలాగే అంటున్నారు.
ఆహా, ఏసీ రూమ్లో పెట్టుకొని టీవీలో ఇంకేదో సినిమాలు చూసుకొని ఇంకేదో బూత్ బొమ్మలు చూసుకొని కూర్చున్నావా? నువ్వు తిరిగితే తెలుస్తుంది, లేకుంటే తెలియదా? ఇదంతా నాటకమే కదా. పాదయాత్ర అనేది మన అందరికీ తెలుసు, ఏదో చేస్తే గెలిచిన అనేది తప్పది. వాస్తవానికి రేపు నేను నడిచినా నేను నడిచి తెలుసుకోవడం ఏందండి, నాకు తెలవాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి నాయకునికి ఆ విజన్ ఉండాలి. ఆ విజన్ లేకుండా మీరేదో నాలుగు కిలో నాలుగు వందల నాలుగు వేలు కాదు నాలుగు లక్షల కిలోమీటర్లు చేసినా ప్రజలు అట్లా ఓట్లు వేయడానికి సిద్ధంగా లేరు.
అవును.
ఇది ఒక నాటకం, ఇది ఒక బూటకం అనేది అందరికీ తెలిసిన విషయమే. నువ్వు ఏం ఏం తెలుసుకొని ఏం చేసినావు? నువ్వు నలభై ఏడు సంవత్సరాలు నువ్వే కదా ఈ దేశాన్ని పరిపాలించింది. అప్పుడు ఇప్పటి వరకు నీకేం తెలియదు అంటే సన్యాసులు అన్నట్టే కదా, మీరు దద్దమ్మలు అన్నట్టే కదా, మీకు ఏం తెలియదు అన్నట్టే కదా. ఇది సమాజం పైన తిరుగుతూనే తెలుసుకున్నారంటే ఇప్పుడు మీకు కళ్ళు వచ్చినాయి, మీరు తిరుగుతున్నారు. అరే అమ్మా, వాళ్ళు Modi గారి విజన్ ఏందని ప్రజలు వేస్తూ ఉన్నారు. నువ్వు నువ్వు ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఎవరైనా రావచ్చు, ఏదైనా మారు, ఇవన్నీ చేస్తున్నారు కనుకనే మూడు వందల డెబ్బై వచ్చినాయా? అసలు నేను ప్రతిపక్షంలో నేను కూర్చోబెట్టడానికి ప్రజలు ఓటేయలేదంటే సిగ్గుపడవద్దు నువ్వు ఇవి మాట్లాడడానికి. నలభై సీట్లు రాలే నీకు రెండు వేల పద్నాలుగులో, నలభై సీట్లు రాలే. ఇప్పుడు మొన్న ఏమో మొన్న ఏమో మొన్న కూడా యాభై ఏడు అరవై సీట్లు వచ్చినాయి. అరే సిగ్గుపడాలండి మీరు మాట్లాడడం ఏంది? నువ్వు ఈ దేశాన్ని పరిపాలించి మేమే దీనికి ఇదన్నప్పుడు ఎందుకు Modi గారిని ఆదరిస్తున్నారు? మీరు అన్నట్టు ఇవన్నీ తప్పులై రామ మందిరాన్ని నిర్మించిండు, ముందే ప్రారంభించిండు. ఇదేందండి, మనం ఇండ్లు కూడా కట్టుకునేటప్పుడు మంచి రోజు చూస్తాం. నువ్వు మొత్తం ఇల్లు కట్టుకొని ఏసీ ఫిట్ చేసినాక ఇట్లా పోతావు. ఇల్లు కట్టుకుంటే ముహూర్తం ప్రకారం ఎయిటీ నైంటీ పర్సెంట్ ఏ మంచి రోజు అంటే అది మాకు ఎలక్షన్లే ముహూర్తం, ఎలక్షన్లే ముహూర్తం ముందే పోతాం.
ముహూర్తం ప్రకారం
నీవు నీతో దాచుకున్నాడు ఏంద్రా? ఎల ఎందుకు చేస్తాం ఏది చేసినా? అయినా నువ్వు ఏం చేయగలిగినావు? బాబ్రీ మసీద్ పేరు మీద ఇంతమంది నాశనం చేసినావు కదా, మరి ఇవాళ ఎందుకు అయితే లేదు? ఇలా కాశ్మీర్ ఏముండే నీది అన్నారా ఎవడన్నా? అరే ఏ దేనికి అది మాట్లాడే? కాశ్మీర్ నాది, కన్యాకుమారి నాది, ఈ దేశం నాది, ఈ దేశ ప్రజల కుటుంబంలో నేను ఒక మనిషిని, పోతే ఆ కుటుంబంలో ఒక మనిషిగానే పోవాలి తప్ప నేను వేరే వాళ్ళకి ఏమి ఇయ్యను. ఆదాని అంబానీ అవి నేను చుట్టమా? Modi కి ఏమైనా బామర్దులా బావలా ఏంది అది? అమ్మ వేదో నో
మీరు కాకతీయ యూనివర్సిటీలో ఒక అకాడమిక్ సెక్షన్లో కూడా పనిచేసినటువంటి అనుభవం మీకుంది. సో ఆ అనుభవంతో అంటే ప్రజల నుంచి ఒక విమర్శ ఏముందంటే Modi గుడులని అభివృద్ధి చేస్తున్నాడు తప్ప బడులని అభివృద్ధి చేయట్లేదు అన్న ఒక విమర్శ వస్తుంది బయట నుండి. అంటే ఒక విద్యార్థి అనేవాడు బాగా అంటే విద్యావేత్త అయితే కనుక రాజకీయ నాయకుల్ని ప్రశ్నిస్తాడు. సో ప్రశ్నిస్తే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఉనికి కష్టమవుతుంది అని అనుకోవచ్చా? లేదంటే అంటే రాజకీయ నాయకుల యొక్క తలరాతలు మారుతున్నాయి కానీ సామాన్య ప్రజల తలరాతలు మాత్రం అలాగే ఉంటున్నాయి.
అమ్మ అట్లనే ఒకవేళ నా నాకు అటువంటి స్వా అటువంటి స్వార్థమే నాకుంటే నేను కేసీఆర్ని ఎదిరించేవాడిని కాదు.
దాని మీద మీరు ఏం చెప్తారు అసలు ఒక ప్రొఫెసర్గా?
కేసీఆర్ పాదాల దగ్గరనే బతికి ఏదో కుక్క బతుకు బతుకుతున్నారు కదా అట్లా బతికేవాడిని. నేను ఎందుకు కేసీఆర్ని ఎదిరించిన? ప్రజల మనిషిగానే ఎదిరించిన. నా భావాలకి ఆయనకు రాలేదు. వీడు ఎక్కడ నాకు ఏక్ మేక్ అవుతాడని నన్ను దూరంగా పెట్టి నన్ను ఇట్లా చేసిండ్రు. ఇవాళ గిరిజన విశ్వవిద్యాలయం ఎన్ని గిరిజన విశ్వవిద్యాలయాన్ని ఇచ్చిండు Modi గారు? దేనికి అది? ఏఎంఐ ఇయ్యలేదా? ఏది ఇవ్వలేదో చెప్పమని రాదు రీ. ఏ ఏ గుళ్ళలో గుళ్ళను చేయకూడదా? గుళ్ళను బూత్ బంగ్లాలా ఉంచాలా? ఉంచాలని ప్రజలు కోరుకుంటే సంతోషమే అది. కానీ ప్రజలు అట్లా లేరు కదా. ఒక రామాయణ ఒక రామాలయాన్ని నిర్మించి మళ్ళీ ఆడ బాలరాముని కూర్చోబెట్టినందుకే కదా ఈ దేశం అంతా ఇవాళ భక్తి భక్తి అనే ఒక జై శ్రీరామ్ జై శ్రీరామ్ ప్రతి ఇంటి మీద నాకు రక్షకుడు రాముడే హనుమాన్ అని అంటున్నారు కదా. దాన్ని వీళ్ళు ఎట్లా కాదంటారు? ఏ విధంగా కాదంటారు? Modi దేంట్లో దేంట్లో చేయలేదని వీళ్ళు, నేను అదే అంటున్నాను, నువ్వు నలభై ఏడు సంవత్సరాలు చేసింది ఏందో నువ్వు చెప్పు, లేదా ఇప్పుడు చేసేదానికంటే నేను ఇగో ఇంకా రెట్టింపు అంత అవినీతి చేస్తా, ఈ కుంభకోణాలు మాకు సరిపోతలు. ఎన్ని కుంభకోణాలండి? ఒక వరుస పెద్ద లిస్ట్ ఉన్నది, అది ఎవడు చదవాలి? Modi పదేళ్లలో ఒక్క కుంభకోణంది. ప్రజలకు నేను ఒకటే కోరుకుంటున్నాను, పదేళ్ళలో సుస్థిరమైన పాలన, అవినీతి రహిత పాలన, అభివృద్ధి పాలన చేసాడు. ఈ మూడిట్లో మీకు నచ్చితే Modi గారి కమలం గుర్తుకు ఓటేయండి అని అడుగుతున్నాడు ఆయన. వీళ్ళు అట్లా అడుగుతలేరు కదా. వీడు రాజ్యాంగం తీసేస్తాడు, ప్రజలని చేస్తాడు అని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు కదా. అటువంటి లుచ్చా మాటలు పక్కకు పెట్టి ప్రజలకు నువ్వు ఏం చేయదలుచుకున్నావు, ఏం తప్పు చేసినావు క్షమాపణ అడుగు.
అయినా ఇక్కడ ప్రాంతీయంగా ఏమి స్కోప్ లేదంతా దేశంలో ఆల్రెడీ సగం ఎన్నికలు అయిపోయినాయి. దాంట్లో Modi ఎప్పుడో ప్రధానమంత్రి అయిపోయాడు. ఇప్పుడు మనం దాన్ని ఎవడు ఆపలేం, అది ఎవరి చేతిలో లేదు. ఇక్కడ కూడా ప్రజలను మీరు ఏమి చేసినా నిజంగా నీ మనసుగా టీవీ చేతిలో పెట్టుకున్నావు, నీ మనసు ఏమనిపిస్తుంది, ఎవరు ఓటేయాలనిపిస్తుంది? మీ ఇంట్లో మీ భర్త, ప్రతి మహిళ, నేను నేను చూస్తున్నా కదా సార్, కాంగ్రెస్ వాళ్ళ ఇంటికి పోయినా మొన్న, ఒక అతడు పక్కా కరడు కట్టినా కాంగ్రెస్, ఆయన నాకు చూసి ఇటు అటు సార్ మీలాంటి మంచోళ్ళు లేరు, అది కాదయా ఓటు ఓటు వేయిస్తావా లేక నువ్వు, లేదు సార్ నేను కాంగ్రెస్ సార్, నేను నేను ఇక చెప్పలేను అనగానే మా మేడం వచ్చింది ఇంట్లోకి వెళ్ళి, నాకు తెలిసిన సార్ ఈయన ఎటు ఎత్తాడో నాకు తెలియదు, అసలు ఎత్తాడో ఏడో తెలియదు, కానీ నేను ప్రమాణంగా చెప్తున్నా, నేను Modi గారికి BJP కూడా కాదు, BJP కూడా అంటలేరు, వాళ్ళ ఇండ్లకి వెళ్ళి వచ్చి సార్ ఈసారి మేము Modi కే ఓటేస్తాం.
మేడం. ఓకే
మహిళల శాతం ఈసారి ఓటింగ్ ఎక్కువవుతుంది, మీరు చూడండి. అందుకోసం గెలుపు ఖాయం, అందులో నా గెలుపు ఖాయం. నేను ప్రజలారా, నేను ప్రజలను కోరుతా ఉన్నది, వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, మూడోసారి Modi ప్రధానమంత్రి అవుతారు.
ఓకే
కనుక ఒక మచ్చలేనటువంటి Sitaram Naik, అభివృద్ధికి నాంది పలికిన Sitaram Naik పువ్వు గుర్తుకేసి నన్ను గెలిపిస్తే నేను రెట్టింపు వర్క్ చేసి ఇస్తాననేది నేను ప్రామిస్ చేస్తా ఉన్నా వాళ్ళకు.
రేపు ప్రజలు ఓట్లేసి మిమ్మల్ని ఎంపీగా గెలిపించేటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి మెసేజ్?
నా ఈ ప్రాంత అభివృద్ధి కోరుకోమంటున్న వాళ్ళను, ఈ ప్రాంత అభివృద్ధి కోరుకొని Modi గారి పువ్వు గుర్తుకే ఓటేయండి. అనవసరంగా ఓటును మలినం చేయకండి, కలుషితం చేయకండి, చెత్తబుట్లో వేయకండి. కాంగ్రెస్కి వేసినా బీఆర్ఎస్కి వేసినా అది చెత్తబుట్లో వేసినట్టే అవుతుంది. కేవలము Modi గారి పువ్వు గుర్తుకేయండి, ఈ ప్రాంత అభివృద్ధిని ఆకాంక్షించండి. నేను మళ్ళీ మళ్ళీ ఇక్కడ వ్యాగన్ ఫ్యాక్టరీ రావడానికి Sitaram Naik కారణం కదా, నా నియోజకవర్గం కాదు ఇది. కోచ్ ఫ్యాక్టరీకి బదులు వ్యాగన్ ఫ్యాక్టరీ తెచ్చింది ఎవరో అడగండి, ఎవరు రాసి ఇచ్చిండ్రు అది అడగండి. ఇది మళ్ళీ నేను మళ్ళీ చెప్తున్నా, వీటికి సాక్ష్యం అప్పుడు నాతో పనిచేసిన కడియం శ్రీహరే, నేను ఏం చేసిన అన్నదానికి. నేను అబద్ధం ఆడి తప్పుకునేటటువంటి కడియం శ్రీహరి కాంగ్రెస్లో నేను ఆయనను సాక్ష్యం పెట్టా. తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావే దీనికి సాక్ష్యం, కోరం కనకయ్య సాక్ష్యం, నేను ఏం చేసిన అభివృద్ధి అనడానికి. కనుక తప్పకుండా ప్రజలు నన్ను గెలిపించాలని కోరుతూ ఇస్తాను.
Thank you sir, thank you so much.
Right right right. అమ్మో.
సో ఇది Sitaram Naik గారు మనతో మాట్లాడిన మాటలు. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే చెత్తబుట్టలో వేసినట్లు అని చెప్తున్నారు. రేపు గెలవబోయేది BJP Party అని చెప్పేసి అని చాలా దృఢంగా చెప్తున్నారు. కెమెరామెన్ రాకేష్తో స్వప్న, జీటీవీ, మహబూబాబాద్.